గత తొంభై నాలుగు నుంచి రాజకీయాల్లో ఉన్నాం నేను మా నాన్నగారు తొంభై ఆరులో ఆయన మంత్రివర్గంలో సర్పంచ్గా పనిచేసాను కానీ అనేక కారణాల వల్ల అప్పటి నుంచి ఇప్పటి వరకు మాదిగలను మానసికంగా కానీ ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ నైతికంగా అన్ని విధాలుగా మాదిగలను చంపుతూనే ఉన్నాం అందులో నేను ఇచ్చేయాల స్టేట్మెంట్ ఏంటంటే మా నాన్నను ఇవాళ చంపిన నరాతకుడు బాగా మీరు అజేయండి మా నాన్నను చంపిన నరాంతకుడు కడియం శ్రీఆర్ దాని వెనుక కారణాలు ఏంది ఎట్లా చనిపోయిండు ఎట్లా ఎట్లా చంపగలిగిండు తర్వాత నన్ను రాజకీయంగా వెనుకాల నుండి గ్రామ స్థాయి నుంచి నన్ను సర్పంచ్ తెనియకుండా పార్టీలో నేను బీఆర్ఎస్ ఉద్యమాల్లో రాజకీయాల్లో నేను ఉద్యమాల్లో పనిచేసిన రెండు వేల ఎనిమిది నుంచి మొదలు పెడితే దాకా నేను బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన కానీ ఎక్కడ చూడు ఎవరైతే తెలివి కళ్ళల్లో ఉంటారో ఎవరైతే బాగా చదివి సామాజిక సమాజానికి ఉపయోగపడతారో వాళ్ళని అనగతో కుట్లో కడియం చే సక్సెస్ అయ్యింది గణపూర్లా రేపు మళ్ళీ రాష్ట్ర రాజకీయాల్లో తన ఉనికిని చాటుకొని తన బిడ్డని గెలిపించుకొని దేశ రాజకీయాలు ఉన్నటువంటి ఇక్కడ మాదిగలను కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి అధిక జనాభున్న మాదిగలను కానీ ఇంకా ఇతర వర్గాలను కానీ ఆయన సజీవ చేయడానికే కంకణం కట్టుకొని ఈరోజు పనిచేస్తా ఉన్నావు నిన్నటికి నిన్న మనం ఇక్కడ కేసీరెడ్డి మనోహర్ రెడ్డి కానీ ఒక ఆడియో బయటికి తీయడం జరిగింది దానిలో భాగంగా అందులో ఉన్నది ఇద్దరు దళిత మైలు అంటే మా దళితుల మా మాదిగల పట్ల నువ్వు ఇంత అగ్రెసివ్గా ఇంత కోపంగా నీకు అసలు నీ పుట్టుకేంది నీ కథ ఏంది నీ వ్యవహారం ఏంది నువ్వు ఎక్కడో పర్వ దగ్గరలో పుట్టినావు ఏదో ద చేరదీర్చినావు గణపూర్ ప్రజలను చేరదీర్చినావు నీకు డప్పు కాడ మాది కూడా నీకు పూలదండలు వేసే కాడ మాది కూడా నీకు డోర్ తీసే కాడ మాది కూడా నీకు సెక్యూరిటీ ఉండేది మాది కూడా ప్రతి ఒక్కరి దగ్గర మాదిగారులు ఎక్కడ ఈనంగా వాడుకోవాలో అక్కడ వాడుకుంటున్నావు అందులో నేను స్వయంగా మీ అందరికీ స్వయంగా నేను తెలియవర్చి అంటే నేను కడియ యువసేన రెండు వేల పదిహేనులో నేను ఇష్టం మా మార్చు అని బొట్ల మార్చు అని నా మిత్రుడు పొర దిగింది అతను మేము అందరం కలిసి కడియ యువసేన అనే దాన్ని స్టార్ట్ చేసినాం మాకు తెలియదు కడియం సారి ఇంత మోసగాడా ఇంత మాదిగలిగిన ఇంత అరగదొక్కుతాడా చంపగలిగేంత శక్తి కట్టుకొని చంపడం స్టార్ట్ చేస్తాడా అన్నది మాకు తెలియలే నా అధ్యయనంలో తెలియదు నేను కాకతీయ యూనివర్సిటీలో ఉంటున్నాను నా అధ్యయనంలో రెండు వేల పంతొమ్మిది నుంచి నేను తెలుసుకున్నది బయటపడ్డది తన ఎంత నీచుడో ఎంత అరాచకుడో తను ఎదగడానికి ఎంతమంది నంపడానికి సిద్ధపడినటువంటి నాయకుడు కడియం ఆ కడించారు రెండు వేల పదిహేనులో నేను కడియం స్టార్ట్ చేసిన మూడు సంవత్సరాలు తన పేరు మీద డివెషన్ క్యాంపులు ఎక్కడ పడితే అక్కడ ఆయనే గతంలో ఎర్రబిల్ దాకర్ రావు టీడీపీలో ఉన్నప్పుడు ఏదో వాక్యాలు చేస్తే నేను మా మాదిగలంతా కలిసి బొమ్మలు కాలు పెట్టాలి ఆయన కంగనిస్ట్గా మాట్లాడి అనిపించుకోవాలి అంతవరకు కానీ రాజకీయ ప్రాతినిధ్యంలో కానీ లేకపోతే ఎలాంటి ఆర్థిక పరమైన విషయాలలో మేము మాత్రం ఎక్కడ అంటే నీచులు ఉన్నాం మాదిగలు అంటే కడియం శ్రీయాల దృష్టిలో నీచులు నికృష్టులు ఆ తీరుగా వారి ప్రవర్తన విధానం జరుగుతూ ఉంది కాబట్టి ఈ కడియ వ్యవస్థలో నేను పనిచేసిన ఇవాళ కొత్తగా గుట్టుకొచ్చిన కడియ వ్యవస్థలో పనిచేస్తున్న నా మిత్రులు తమ్ముళ్ళు అయితేంది ఎవరైతే అన్ని వర్గాల వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు నేను కాదనట్లేదు కానీ నువ్వు ఎంత పని చేసినా నువ్వు ఎక్కడ ఉన్నాలో అక్కడే ఉంటావు నువ్వు ఏ నిన్నెడబెట్టాలో కాన్నే పెడతావు ఆయన కావాల్సింది రెడ్లు రావు వీళ్ళిద్దరితోటే ఆయన రాజకీయ భవిష్యత్తు కానీ ఆయన రాజకీయటువంటి ఉనికి కానీ అక్కడే ఆధారపడదు ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెట్టగలుగుతారు వాళ్ళు డబ్బులు పెట్టగలుగుతారు ఇంకా ఊళ్ళంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వాళ్ళు ఏంది ఏమంటారు వాళ్ళని మైమామిపై చేసి తాగుట్లు ముంచి తేలిపి ఓట్లు వేయించగలిగే శక్తి వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళకు పైసలు తీసుకోకుండా కాంట్రాక్టులు ఇస్తాడు వాళ్ళకి పైసలు తీసుకోకుండా ఏమైనా చేయగలుగుతాడు ఎందుకంటే వాళ్ళకు ఖర్చు పెట్టే అంత స్తోమత ఉంటుంది వాళ్ళు ఖర్చు పెట్టగలుగుతారు వాళ్ళు రాజకీయంగా వాళ్ళని కాపాడుకుంటారు తప్ప ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మాదిగలను మరీ ముఖ్యంగా గర్పూర్ స్టేషన్లో గత ముప్పై సంవత్సరాల నుంచి నేను నైంటీ సిక్స్ నుంచి చూస్తున్నా మా నాన్న సర్పంచ్ పనిచేసే నైన్టీ సిక్స్ నుంచి నేను చిన్నప్పటి రాజకీయాలను చూస్తున్నాను కడియం చేయాల రాజకీయాలు ఎంత కన్నింగ్ రాజకీయాలు అంటే మా నాన్నను చంపి మామిడే సానుభూతి పొంది మా మమ్మలను రాజకీయంగా అనగదొక్కి చనిపోయిన కానీ మమ్మల్ని ఏనాడు కూడా మా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండి ఈరోజు గ్రామాలలో అనేకటువంటి రిడ్డాలను పోషించుకుంటూ మాదేన తాగుబోతులను తయారు చేసే ప్రయత్నం చేసి ఉన్నటువంటి యువతను మొత్తం పాడు చేశారు కాబట్టి నా ఆవేదన ఏంటంటే ఇంకా చాలా వివరాలు ఉన్నాయి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి ఆయన ప్రతి ఒక్కదా మీడియాలో ఆయన ఉంటారా ఆధారం ఉందా నీ దగ్గర ఆధారం ఉంటే పెట్టు ఆధారం ఉంటే బయట పెట్టాను నా దగ్గర అన్ని ఆధారాలు ఒక్కొక్కటి రేపంచి ఎపిసోడ్ నడుస్తూనే ఉంటుంది ఎవరు ఏ ఛానల్ ఏ డిబేట్లకు రమ్మన్నా నేను వస్తాను కడిఎంసిఆర్ గారి బిడ్డతోటి నేను కడియం కావ్య గారితో నేను పని చేసినాను మూడు సంవత్సరాలు పని చేసిన ఆమెకు మాట్లాడే తత్వం తెలియదు అనుభవం లేదు లేకపోతే విశాల పట్ల ఒక పరిజ్ఞానం లేదు ఆమె ఎట్లా రాజకీయ అంటే కారణము కడిఎంసీఆర్ గారి యొక్క వారి యొక్క కుట్రలో భాగంగా ఈరోజు ఆమె రాజకీయంగా ఎదగడానికి కారణమవుతుంది అంటే తాను బీఆర్ఎస్లో నేను గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఇక్కడ కారణం ఒక్కటే కనీఎంసీ గారికి టిక్కెట్ ఇవ్వడం వల్ల నేను ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన మా దళిత మా మాది బిడ్డ ఇందిరా గారికి నేను సపోర్ట్ చేయడం జరిగింది ఇవాళ ఎవరున్నారు ఎవరు లేరు ఇవాళ బీఆర్ఎస్లో నీకు కేసీఆర్ గారిని నమ్మించి టిక్కెట్ ఇస్తే నువ్వు డబ్బులు ఇరవై కోట్ల రూపాయలు తీసుకొని ఆ ఇరవై కోట్లు నువ్వు ఎక్కడ ఇయ్యాలో ఇచ్చి మళ్ళీ కాంగ్రెస్ కాంగ్రెస్లో ఇక్కడ తీసుకున్నావు ఇక్కడ కూడా మనం మాదిగలను అంటే వీళ్ళకు డబ్బులు ఉండవు వీళ్ళు వీళ్ళ పరిస్థితి దిగితే వీళ్ళు ఏమున్నది తాగబెడితే తినబెడితే ఓట్లు వేస్తారు అనే విధానంలో నువ్వు ఇంత నీచంగా ఆలోచించి ఇలా మా మాదిగ జాతిని అవమానపరుస్తున్నావు అంటే అది నీక చెల్లుబాటు కావాలి నువ్వు ఏందని నీ మనసాక్షి తెలుసు ఇవాళ కేసీఆర్ ముందు ఆయన ఇరవై కోట్లు తీసుకున్నానా ఆధారం ఏంటంటే ఈసీ గారి ఒక ఎన్నికల నిబంధనలు ఉంటుంది నాలుగు నాలుగో మధ్యలో జరిగినటువంటి సంభాషణ కానీ జరిగినటువంటి వ్యవహారం కానీ ఎవరికి బయటపెడతారండి అంటే ఇట్లాంటి బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు చేస్తూ మా మాదిగల మధ్య ఐక్యత లేకుండా మా మాదిగలను అణుగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కడియంశ్రీ గారిని ఇవాళ నేను కాకతీయ యూనివర్సిటీలో ఉద్యమాలు చేసిన భూపాలపల్లి నుంచి మొదలు పెడితే పాలకుర్తి దాకా నాకున్నటువంటి వ్యవస్థ ఉంది ఇలా నేను ఒక్కరిని కావచ్చు కానీ నేను ఎంతోమందికి సర్వీస్ చేసిన నేను ఎక్కడైనా హాస్పిటల్ కానీ బ్లడ్ కావాలంటే నేను అందించిన ఎక్కడ నేను చేసిన సర్వీస్కు నాకున్నటువంటి అభిమానులు ఉన్నారు నాకున్నటువంటి వ్యవస్థలో ఉన్నారు ఇవాళ కేవలం ఇలా నేను కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ నేను ఎదిరించడానికి కారణం ఏంటంటే కేవలం కడియం శారి మాదిగలను రేపు సజీవ సమాజం చేయడానికి వచ్చిండు కాబట్టే నేను ఎదురుగా నిలబడ్డా నా దగ్గర అన్ని ఆధారాలు ఒక్కొక్కటి నేను బయట కడియం యొక్క అరాచకాలను ఈ ప్రపంచానికి తెలియజేయడానికే రోజు నేను పార్లమెంట్ బరిలో ఉన్నా మాదిగలారా దయచేసి ఇలా మల్లకృష్ణ గారు కావచ్చు ఇలా మోతుపల్లి గారు కావచ్చు పిడమంత్రి రవి గారు కావచ్చు వంగపల్లి శ్రీనివాస్ కావచ్చు ప్రతి ఒక్క మాదిగ సంఘాలు ఉన్నటువంటి పెద్దలందరికీ చేతులు ఎత్తి దండం పెడుతున్నా అన్నలారా ఈ రోజు మనం కావాల్సినటువంటి అవసరము అవసర అవసరము ఆవశ్యకత ఎంతైనా ఉన్నది ఇవాళ మనము ఏకం కాకపోతే ఈ యొక్క ఒక ఐదు వందల ఓట్లున్న ఈ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి చేతిలో రేపు మాదిగలు యాభై లక్షల మంది మాదిగలు బలిగా పోతున్నారు కాబట్టి దయచేసి అందరం కూడా కూర్చొని ఒక కార్యాచరణ తీసుకొని వరంగల్లో ఈ కడియం బొంద పెట్టడానికి ఈ కడియం చేయాన్ని రాజకీయంగా చేయడానికి అందరం ఏకం కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను పార్లమెంటు బరిలో నిలుచున్న మాదిగ బిడ్డలారా అదేవిధంగా ఎస్సీ హెచ్ బీసీ మైనారిటీ వర్గాలారా మీ అందరికీ నేను సేవ చేయడానికి ముందుకొస్తున్నా ఒక నేను కంటే ఎక్కువ చదువుకున్నా నేను చదువుకున్నది డబుల్ పీచ్ చేసిన ఆయన చేసింది ఒకటే పీజీ నేనేం తక్కువ నేను ప్రజలకు సేవ చేసిన నేనేం తక్కువ ఇలా వాళ్ళ బిడ్డ చదువుతున్నాను నేను కూడా డబుల్ పీచ్ చేసిన నేను తక్కువ నేను నేను రాజకీయంగా చిన్నప్పటి నుంచి ప్రజలకు సేవ చేయాలనుకున్నా ఇలా నా తమడిపల్లి గ్రామం అయినా మీరు తెలుసుకున్నా నేనేందో చెప్తారు కాబట్టి దయచేసి మన వరంగల్ పార్లమెంట్ ఉన్నటువంటి మాదిగలందరూ ఎస్సీ ఎస్టీ బీసీ మాదిలందరూ నా బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మరీ ఒకటి ఇవాళ నేను భువనగిరిలో కూడా పార్లమెంట్లో బరిలో ఉన్నా అక్కడ కూడా నాది బ్యాటు గుర్తు ఇరవై రెండు నెంబరు ఇక్కడ పదవ నెంబరు ఖచ్చితంగా అక్కడ నా మాదిగలు ఉన్నారు నేను గాదాపక్క వంశం నాది సోయిపురం కానీ నీ కేసరెడ్డిపల్లి కానీ చిన్నరాంచర్ల కానీ బచ్చలపేట కానీ జనగావు కానీ అన్ని చోట్ల నా వర్గ నా మాదిగ ప్రజలు ఉన్నారు ఖచ్చితంగా అక్కడ కూడా నేను నేను పోటీలో బరిలో ఉన్నాను కాబట్టి ఈరోజు ఏకం అంతా కడియం శ్రీఆర్ గారి నుంచి ఒక్కొక్కటి నేను బయట పెడతా ఏ ఛానల్ వచ్చినా నేను లైవ్ డిబేట్లో పాల్గొనడానికి నేను సిద్ధంగా ఉన్నా కాబట్టి కాస్కో కడియం శ్రీ అని నుంచి నీ భవిష్యత్తు రాజకీయ భవిష్యత్తును అంతం చేయడానికి మేము ఆదిగలం త్వరలో ఏకంగాబోతున్నాము ఖచ్చితంగా నీకు రాజకీయ సమాజిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను